కర్నూలు జిల్లా కొత్త బస్టాండ్ గోపి హోటల్ పైన కురువ కురుబ మదారి కురువ మదాసి కురువ జిల్లా సంఘం R G one sixty eight by nineteen eighty nine సంఘం యొక్క కార్యాలయాన్ని ప్రారంభించడానికి ముఖ్య అతిథిగా కర్నూలు జిల్లా పార్లమెంటు సభ్యులు శ్రీ బస్తిపాటి నాగరాజు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కురువ కురుబ welfare and development corporation chairman Manvi Devendrappa గారు ఈ కార్యక్రమానికి వచ్చి సంఘం యొక్క కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యాలయం జిల్లాలోని కురువల అవసరాలకు అనగా కులస్తులు హాస్పిటల్ ఉన్నప్పుడు వారు చూడడానికి వచ్చినటువంటి బంధువర్గం సేద తీరడానికి, కర్నూలు జిల్లా మార్కెట్ యార్డులో రైతులు వారి యొక్క పంటలు మరియు ధాన్యం విత్తనాలు, పురుగుల మందులు, ఫర్టిలైజర్లు కొనడానికి వచ్చిన రైతులు, ధాన్యం అమ్మడానికి వచ్చిన వారు కావచ్చు, ఈ సంఘం యొక్క కార్యాలయం నందు సేద తీరడానికి కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి మన కులస్తులు బస్సు కానీ రైలు కానీ తప్పిపోయినప్పుడు ఇక్కడ ఉండి సేద తీరడానికి ఇది మన కులస్తుల ఇల్లుగా గృహంగా భావించి ఇక్కడ ఉంచడానికి సంఘం వారు ఏర్పాట్లు చేయడం.
ఈరోజు కర్నూలు జిల్లా నందు గోపి హోటల్ పైన కర్నూలు జిల్లా మదాసి కురువ మదారి కురువ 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 ఆఫీస్ ఓపెన్ జరగడం జరిగింది జరిగింది ఈరోజు ప్రభుత్వం పార్టీ పార్టీ గుర్తించి మొన్న మన రెండు వేల ఇరవై నాలుగులో మాకు ఎంపీ టికెట్ ఇచ్చారు. ఇచ్చేందుకు మన కులస్తులు అందరూ ఏకతాటి నిలబడి మన బస్తిపాటి నాగరాజన్న గారికి అఖండ మెజార్టీతో గెలిపించారు. అదే ప్రకారం మన గత కనకదాస్ జయంతి కూడా ప్రభుత్వం అధికారికంగా పోయినసారి అనంతపురంలో చేశారు. ఈసారి కళ్యాణదుర్గంలో ఎనిమిదో తారీఖు లోకే లోకేష్ సార్ ఆధ్వర్యంలో జరగబోతుంది. ఆ రోజు మన కులస్తులు మన కులస్తుల సమస్యలు కొన్ని ఉన్నాయి. ఆ సమస్యల మీద సార్కి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. తమరు అందరూ వచ్చి కళ్యాణదుర్గం నందు ఎనిమిదో తారీఖు అందరూ రావాలి. అదేవిధంగా ఈరోజు కర్నూలు జిల్లాలో ఆఫీస్ ఓపెన్ చేసామంటే మన కులస్తులు చాలా నలుమూలలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. హొళగుంద, గుడికంబాలి, బౌద్ధాళము ఇవన్నీ చాలా దూరంలో ఉన్నారు. ఏదో వసతి కోసం కర్నూలుకు వస్తే మేము అందుబాటులో ఉండము. అందుకోసం ఇక్కడ పార్టీ ఆఫీస్ పెట్టి, కులం సంఘం ఆఫీస్ పెట్టి వాళ్ళ వసతి కోసం రాత్రిపూట ఉంటే ఇక్కడ వాళ్ళ బెడ్షీట్ కానీ భోజన వసతి కూడా కల్పిస్తాం. రాబోయే రోజుల్లో మా సంఘాన్ని బలోపేతం చేసుకుని మాకు గుర్తించిన పార్టీకి టికెట్ ఇచ్చినందుకు వాళ్ళకి మేము అందరూ కలిసి ఏకతాటిగా ఇంకో రెండు సార్లు రెండు సార్లు వాళ్ళకి అండగా నిలబడతాం. ఎందుకంటే ఎప్పుడు ఈ లేని పార్టీ ఈసారి మాకు మా మా కురువలను గుర్తించి ఎంపీ టికెట్ ఇచ్చారు. ఈ రాష్ట్ర కురువ కార్పొరేషన్ కూడా ఈ జిల్లాకి ఇచ్చారు. ఈ జిల్లాలో మేము కూడా బీసీల్లో బీసీలో రెండో స్థానంలో ఉన్నాం. మేము కూడా రా రాబోయే రోజుల్లో కూడా ఈ జిల్లాలో కొన్ని గృహాల కోసం కొన్ని వసతులు కూడా అడుగుతున్నాం. రాజకీయ ఎమ్మెల్యే అడిగినా పోయినసారి ఎంపీ ఇచ్చారు, ఈసారి కూడా ఎమ్మెల్యే కావాలని మా జిల్లాలో కమెంట్ జిల్లాలో రెండు ఎమ్మెల్యే అడుగుతున్నాం. అదేవిధంగా మా రాష్ట్రంలో అనంతపురం, కర్నూలు, కడప ఎక్కువ శాతం ఉన్నాం మేము. మొన్న విజయవాడలో మీటింగ్ పెడితే మిషన్ చూసి ఒక నూరు కుటుంబాలు మేము కూడా ఇక్కడ ఉన్నామని బయటకు వచ్చారు. అదే ప్రకారం మేము కూడా విజయవాడలో ఒకసారి రెండుసార్లు మీటింగ్ పెడతాం. మన కులాల్ని అక్కడ మనోళ్ళు లేరని చాలా మాకు ఎవరు ఇబ్బంది ఇక్కడ అని ఏదో కుల కులం పేరు చెప్పుకొని కాలం గడుస్తున్నారు. ఆ రోజు మేము మునిగిన.
ఈరోజు ఇక్కడికి వచ్చిన నా కుల బాంధవులందరికీ నమస్కారము. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి కర్నూలు ఎంపీ గారైనటువంటి బస్తిపాటి నాగరాజు సార్ గారికి, అలాగే కురువ కార్పొరేషన్ చైర్మన్, ఆంధ్రప్రదేశ్ కురువ కార్ప కురువ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ అయినటువంటి మానవ దేవేంద్ర పట్నా గారికి నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ కొత్త బస్టాండ్ గోపు హోటల్ పైన కురుబ కురువ మదారి కురువ మదాస్ కురువ సంఘం యొక్క కార్యాలయాన్ని ఓపెన్ చేయనీక ఈరోజు ఇక్కడికి ఎంపీ గారు అలాగే కార్పొరేషన్ చైర్మన్ గారు రావడం మా యొక్క ఆనంద ఆనందంగా అందరికీ వాళ్ళకి నమస్కారం తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి కర్నూలు జిల్లాలో కురువలకి ఒక ఆఫీస్ కావచ్చు, కార్యాలయం కావచ్చు, ఒక కేర్ ఆఫ్ అడ్రస్ అనేది లేదు. ఈరోజు ఇక్కడ మన కర్నూలుకి ఎంపీ టికెట్ కేటాయించినటువంటి పార్టీకి కానీ ఆ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎంపీ గారు సార్ గారు ఇక్కడ మాకి కార్యాలయం కురువ కార్యాలయము ఓపెన్ చేయడానికి వచ్చినందుకు ధన్యవాదాలు. ఎందుకంటే కార్యాలయము అంటే ఇక్కడ సమస్యలు కావచ్చు, బాధలు కావచ్చు, అవి రెఫరెన్స్గా చెప్పుకోవడానికి ఒక స్థలము కావచ్చు, ఒక మంచి ఒక భవనం లాంటిది కావచ్చు, ఇంకొక లాంటి ఒక మందిరం లాంటిది ఇది. ఇక్కడ మన యొక్క ఆ బాధలు కావచ్చు, ఆ ఆనందాలు కావచ్చు వ్యక్తపరచడానికి ఇక్కడ ఒక కార్యాలయం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ కార్యాలయం ఓపెన్ చేయనిక బీద బిక్క పేదవారు, నిరుపేదలు చాలామంది మన పశ్చిమ ప్రాంతంలో కర్నూలు జిల్లాలో ఉండడం జరుగుతుంది మన కులస్తులు. అయితే హాస్పిటల్ విషయంలో కావచ్చు, ఊరికి వెళ్ళేవారు, ట్రైన్కి వచ్చిన వాళ్ళు కానీ, బస్సు మిస్ అయిన వాళ్ళు కావచ్చు, ఇంకా ఇంకా చాలా వాళ్ళు కావచ్చు, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ సెండ్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది ఉంటే వాళ్ళ ఊరికి వెళ్ళే బస్సు లేట్ అయినా కానీ, ట్రైన్ లేట్ అయినా కానీ, వాళ్ళ బంధువులను కలదనీక మార్కెట్కి వచ్చిన వాళ్ళు కానీ ఏదైనా కానీ ఇతరత్ర విషయాలకి ఇక్కడ సేద తీర్చడానికి కొంచెం మనం రెండు గంటల సేపు కానీ మూడు గంటల సేపు కానీ కునుకు తీసి నిద్రపోవడానికి కూడా మంచి కొత్త బస్టాండ్ ఎదురుగానే అందరికీ అనుకూలమైనది ఉంది. కాబట్టి మన కులస్తులందరూ ఇక్కడికి వచ్చి వాళ్ళ యొక్క అవసరాలు తీర్చుకొని పోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
సంఘము జిల్లా వ్యాప్తంగా ఎంతో ఎనభై తొమ్మిదిలో పెద్దలు నిర్మించారు. దాన్ని నిర్మించిన దాన్ని మూడేళ్ల పొద్దుది నిర్మాణం చేయకుండా కొలాప్స్ చేసి దాన్ని ఏమి జీవం లేకుండా చేసింటే మన ఎంపీ నాగరాజు గారు మాకు రెండు లక్షల రూపాయలు ఇచ్చి దాన్ని రెన్యువల్ చేయించండి అని చెప్పి సాయం చేశారు. మేము చాలా గౌరవిస్తున్నాము. ఈ సంఘాన్ని మనం అందరూ కలిసికట్టుగా కలిస్తే సార్ కూడా కలిసికట్టుగా ఉంటే మనం ఎంతో బలోపేతంగా ఉంటామని కూడా అందరికీ కూడా చెప్తున్నాడు మన సభ్యులకు అందరికీ కూడా. దాన్ని పరిగణలోకి తీసుకుంటే ఎంతో ముందుకు పోగలుగుతాం మనము. కనుక ఈ దీన్ని మనము ప్రతి ఒక్కరము వచ్చినటువంటి మన గురు కురువ మిత్రులు ఈ సమావేశానికి వచ్చినటువంటి అందరూ ఒకరికి ఒకరు దీన్ని బాగా ప్రచారంలోకి తీసుకుపోయి ఒంటెద్దు పోకడగా పోయేటటువంటి వాళ్ళకి ఇది పద్ధతి కాదు. కలిసికట్టుగా పోవడం చాలా అవసరము. ఇప్పుడు అలాగే పార్టీలే కలిసికట్టుగా లైన్స్లో పోతున్నాయి, మనం పోవడం చాలా అవసరం అని చెప్పి వీడికి వచ్చినటువంటి మన కుర్రబంధు మిత్రులందరూ తెలియజేయాల దానివల్ల కూడా అని చెప్పి మనం ఎంతో ఈ నెక్స్ట్ ఎలక్షన్ కల్లా ఎంతో మనం బలమైనటువంటి ఈ జిల్లాలో బలంగా ఉన్నాము. మనం బలంగా ఈ బిల్డింగ్ని ఇంకా పెద్ద ఎత్తున నిర్మించుకొని మనకు వచ్చేటువంటి వాళ్ళ వాళ్ళు ఇచ్చేటువంటి మన క్యాబినెట్ హోదాలో సంబంధించిన నామినేట్ పోస్టులకు కూడా మనం ఎంతో అర్హులమవుతాము. దీన్ని కలిసికట్టుగా కలిసి నాగరాజు సార్ గారు, ఎంపీ గారు ఎంతో దీనికి డైరెక్షన్ ఇచ్చారు. ఈ డైరెక్షన్ మీద వచ్చినటువంటి కురువ మిత్రులందరూ కూడా దీన్ని ఫాలో అయ్యి దీన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
లోకల్ రోడ్. అదే ప్రకారం మేము ఈ రాష్ట్రంలో ఇరవై ఇరవై ఐదు లక్షల జనం ఉన్నాం. మనమంతా ఈ ఈ రాష్ట్రంలో తిరిగి కూడగట్టుకుంటాం. రాబోయే రోజుల్లో మన పిల్లలు కూడా ఈసారి ఈసారి డిఎస్లో అత్య అత్యధిక మార్కులతో మా పిల్లలు, మా కుల కులస పిల్లలు చాలామంది సెలెక్ట్ అయినారు. ఎందుకంటే ఓన్లీ ఒక పెద్ద హరివరం గ్రామంలో తొమ్మిది నుంచి పది మంది సెలెక్ట్ అయినారు కుర్ర కులసులు. ఇంకా చాలామంది కర్నూలులో కానీ ఎమ్నూరులో కానీ గోడు చాలామంది పోయినారు. అది కూడా వాళ్ళ సన్మాన సభ పెడతాం రాబోయే రోజుల్లో. అదేవిధంగా రేపు స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి జనవరిలో. ఎలక్షన్ కూడా మనం మా వాళ్ళు మన వాళ్ళందరినీ ఏకదాటి నిలబడాలని కోరుకుంటాం. ఎందుకంటే మాకు ఎంపీ టికెట్ ఇచ్చారు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం మాకు ఎంపీ సీట్ ఇచ్చారు. అదేవిధంగా లోకల్ ఎలక్షన్ కూడా మన పార్టీ ఎవరు గుర్తించారో వాళ్ళకి ఖచ్చితంగా చేయాలని కోరుకుంటాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా కొన్ని సమస్యల కురుబల మీద నేను చెప్పాను కదా, ఇంతకు ముందే లోకేష్ సార్ చెప్తాం. తర్వాత ఈ జిల్లాలో కూడా కురువాళ్ళ హాస్టల్, కురువాళ్ళకు హాస్టల్ అడుగుతున్నాం. అది బీసీ మినిస్టరు సైతమ్మ కూడా మాకు హాస్టల్ కావాలని అడిగినాం. త్వరలో అది కూడా పరిష్కారం చేసేకి ప్రయత్నం చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం అందరికీ నమస్కారం.